Medical కాలేజీల ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వ కసరత్తులను అడ్డుకోవడానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమానికి విశేష స్పందనొస్తోందని మాజీ మంత్రి వైఎస్సార్సీపీ రాష్ట్ర పీఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వైఎస్సార్సీపీ మండల అధ్యక్షులు మాములూరు శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేస్తే కలిగే నష్టాలను ప్రజలకు వివరించారు. ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి సంతకాలు చేస్తున్నారని, మెడికల్ కాలేజీలలో ప్రైవేటీకరణ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలని, లేకపోతే ప్రజలు గుణపాఠం చెప్పే రోజొస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ చైర్మన్, జిల్లా వైఎస్సార్సీపీ పార్టీ అధికార ప్రతినిధి వీరి చలపతిరావు, ఏపీఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్, బట్టేపాటి నరేందర్ రెడ్డి, సర్పంచ్ నాయుడు సురేష్, కొర్లపూడి శ్రీనివాసులరెడ్డి, ఫణీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేసిన పదిహేడు మెడికల్ కళాశాలలు ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్నందుకు నిరసనగా ఈ గ్రామంలో సర్పంచ్ గారి అధ్యక్షతన వెంకటరమణారెడ్డి గారి ఇంట్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో పదమూడు జిల్లాలుంటే అదనంగా ఇంకొక పదమూడు జిల్లాలు ఏర్పాటు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. కందుకూరుని నెల్లూరులో కలపడం, గూడూరుని తిరుపతిలో కలిపిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆనాడే కందుకూరులో మన పార్టీ శాసనసభ్యులు, అక్కడ ప్రజలందరూ కూడా నెల్లూరులో కలపొద్దు, మమ్మల్ని ఒంగోలులోనే ఉంచమని చెప్పి అడిగారు. గూడూరు నియోజకవర్గంలో కూడా ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే వరప్రసాద్ గారు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మమ్మల్ని నెల్లూరులో కలపండి, తిరుపతిలో కలపొద్దని చెప్పి వాళ్ళు కూడా అడిగారు. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. గూడూరు అయితే దగ్గర ఉంటుంది, నెల్లూరులో కలపండి, కందుకూరు అంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడతారు, దూరం అవుతుంది అని చెప్పి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. తీసుకువెళ్ళినా ప్రయోజనం లేదు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్సు అడ్డం కొట్టి పక్కదారి పట్టించారు. నీ కమ్యూనిటీ వాళ్ళ కోసం గూడూరుని ఈరోజు తిరుపతిలోనే ఉంచేశావు. అన్యాయం చంద్రబాబు నాయుడు. అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు వెంకటగిరి శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆనాడు రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను నెల్లూరులో కల్పించాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకొని అవసరం అని చెప్పి అవి కల్పించడం జరిగింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని గూడూరుని నెల్లూరులో కలపాలి. పదవులు వస్తుంటాయి, పోతా ఉంటాయి. ప్రజలు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేలు అవుతాం, ఇంకొకటి అవుతాం, ఇంకొకటి అవుతాం. కానీ ప్రజలు మనల్ని నమ్మి ఆ సీట్లో కూర్చోబెట్టినప్పుడు ఆ సీటుకి మనం గౌరవం తీసుకురావాలి. ఒకటే చెప్తున్నా సునీల్ కుమార్ గారికి, దయచేసి దీన్ని ఇంతటితో వదిలిపెట్టొద్దు. గూడూరుని నెల్లూరులో కలిపే వరకు రోడ్ల మీదకు రండి. అధికారం శాశ్వతం కాదు. గూడూరు ఎక్కడా, తిరుపతి ఎక్కడా, కందుకూరు ఎక్కడా, నెల్లూరు ఎక్కడా? కందుకూరు నుంచి ఇక్కడికి రావాలంటే ఎంత సమయం పడుతుంది? ఆ రోజే మేమందరం కూడా చెప్పాము జగన్మోహన్ రెడ్డి గారితో, వద్దన్నా మీరు కందుకూరుని ఒంగోలులో కలపండి, మా గూడూరుని మాకు ఇవ్వండి అని అంటే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు కోటరీ చేరి కానీకుండా చేశారు. ఆ రోజు మనమే చేస్తుంటే ఈ బాధలు లేవు కదా. మన జిల్లాలోనే గూడూరు ఉండుండేది. మంచి నియోజకవర్గం, చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం గూడూరు. అన్నీ ఉన్నాయి అక్కడ, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. అటువంటి నియోజకవర్గాన్ని తీసుకొని పోయి తిరుపతిలో కలిపేసి ఎవరు చెప్పమన్నారు నిన్ను ఎలక్షన్స్లో? వినిపించా కదా మీకు, రాగాలు తీస్తా చెప్పాడు, మనం అధికారంలోకి వస్తున్నాము, వస్తానే గూడూరుని నెల్లూరులో కలుపుతాను అనని. ఈ లోపల ఏమైంది నీకు? కలిపేసినట్టు కూడా వార్తలు వచ్చినాయి. ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు చెప్పేశారు నీకు మీటింగ్లో. తీరా చూస్తే తిరుపతిలోనే గూడూరు ఉంది. ఏదైనా ప్రజలు మనల్ని మెచ్చుకునే విధంగా ఉండాలి తప్ప ఏదో ప్రజలను మోసం చేసేసి ఓట్ల కోసం ఏవేవో హామీలు ఇచ్చేసి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విధంగా మారడం అనేది కరెక్ట్ కాదు, మంచిది కూడా కాదు. అంటే నీ బుద్ధి అది, నువ్వు పెద్ద నాటకాలు రాయడివి, పెద్ద మాంత్రికుడివి నువ్వు. ఎప్పుడు ఏం చెప్పాలనో ఎవరికి ఏం చెప్పాలనో చెప్పి ఓట్లు వేయించుకుంటావు. ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత అందరినీ మర్చిపోతావు, మీ కుటుంబాన్ని మీ కులాన్ని తప్పించి. ఆయన ఎవరో వచ్చి మీ దగ్గర కూర్చొని గూడూరుని తిరుపతిలోనే ఉంచమంటే మీ వాళ్ళు అతను ఎట్లా చేస్తావు నువ్వు? కనీసం ఆ ముఖ్యమంత్రి కుర్చీ కోసమైనా నువ్వు విలువ ఇవ్వాలి కదా, గౌరవం ఇవ్వాలి కదా. నువ్వు చెప్పిన మాట కన్నా నువ్వు నిలబడాలి కదా గూడూరులో. అన్నీ గాలి కుదిలేసి మీ వాళ్ళ డివిజన్లో పెత్తనం చేయాలని ప్రజలకి నియోజకవర్గానికి అన్యాయం చేస్తే ఎలా? పొరపాటు. ఎంత దూరమైనా పోతాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను కానీ, గోవర్ధనన్న కానీ, మా మురళన్న కానీ అందరం కూడా సమావేశం పెట్టుకుంటాం, ఫైట్ చేస్తాం. కారణం చెప్పు, ఎందుకు నువ్వు గూడూరుని మరలా తిరుపతిలోనే కొనసాగించాలనుకుంటున్నావు? కారణం చెప్పు ప్రజలకి. నువ్వే చెప్పావు కదా చేస్తానని.
ఈ లోపల ఏమైంది నీకు అంటే కమ్మోళ్ళు వచ్చి నీకు చెప్తే ఆపేస్తావా నువ్వు గూడూరుని? అంటే ఓట్లు వేసిన ప్రజలంతా అమాయకులు, అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఏమనుకుంటున్నావు నువ్వు? అతను ఓట్లేస్తే నిన్ను నమ్మి గెలిచాడు అతను సునీల్ కుమార్. ఈరోజు అతని పరిస్థితి ఏంది నియోజకవర్గంలో? ఏమైపోవాలి అతను? నువ్వు చేసిన దానికి సంబరాలు చేసుకున్నారు, గూడూరు అయిపోతుంది, నెల్లూరులో కలిపేస్తున్నారు అని మీటింగులు పెట్టుకున్నారు, ఎమ్మెల్యే గారిని అభినందించారు. తీరా చూస్తే నిరాశపరిచేశాడు. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు, మనసు మార్చుకోండి, గూడూరుని నెల్లూరుకి ఇవ్వండి, కందుకూరుని ఒంగోలులో కలుపుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మా జిల్లాలో మా నియోజకవర్గాలు ఉంచమని చెప్పి నేను చంద్రబాబుకి మనవి చేస్తా ఉన్నా. సునీల్కి అయితే చెప్తా ఉన్నా, సునీల్ పదవులు శాశ్వతం కాదు, అదృష్టం ఉండింది గెలిచావు, ఈవీఎంలతో గెలిచావో ఇంకొక దాంతో గెలిచావో నేనైతే అంటున్నా, ప్రజల కోసం పోరాడు, గూడూరు నియోజకవర్గం కోసం పోరాడు. చిన్న వయసులో రెండవ దఫా ఎమ్మెల్యే అయినావు నువ్వు అక్కడ. అందువల్ల మనకు ఈ పదవులు శాశ్వతం కాదు, వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి, ప్రజలు ఆశీర్వదిస్తే పదవులు వస్తుంటాయి. మాట అనేది ఒకటి నిలబడాలి. ఆ మాట మీద నిలబడప్పుడు నిలబడ్డప్పుడే జీవితాంతం మన పేరు చెప్పుకుంటారు ఆయా నియోజకవర్గాల్లో. అంతే తప్ప చంద్రబాబు నాయుడు లాగా మనం కూడా నాటకాలు ఆడతా డ్రామాలు ఆడతా ఏముందిలే మనం ఎమ్మెల్యే అయిపోయినాము, గూడూరుని తీసుకోపోయి నెల్లూరులో కలపకపోతే ఏముందిలే మనం హ్యాపీగా ఉండాము అని మాత్రం దయచేసి అనుకోబాకు. ఇప్పటికైనా స్పందించు. బాగా మాట్లాడేవు నిన్న, నేను అభినందిస్తా ఉన్నా. అదే మాటకు కట్టుబడి రా, రోడ్ల మీదకి రా. చంద్రబాబును చూసి భయపడాల్సిన అవసరం లే, లోకేష్ను చూసి మనం భయపడాల్సిన అవసరం లే. మనం భయపడాల్సింది ఒక్కరికే, ప్రజలకు మాత్రమే మనం భయపడాలి. తల దించుకొని నిలబడాలి ప్రజల ముందు. ఎన్ని పెద్ద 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 పదవులు వచ్చినా కూడా మాట నిలబెట్టుకోవాలి. జీవితాంతం మన పేరు చెప్పుకుంటారు ప్రజలు. పలాని టైంలో పలాంది పోరాడాడు, ఆయన టైంలో మాకు చేశారు, మాకు వచ్చిందని చెప్పుకుంటారు. అంతే తప్పించి చంద్రబాబు పిలిచి నీ భుజం మీద చెయ్యేసి సునీల్ వదిలేయనంటే మాత్రం ఒప్పుకోబాకు. రా, రోడ్ల మీదకి రా, మేము వస్తున్నాం, మేము కూర్చుంటున్నాం, నియోజకవర్గం అంతా తిరుగుతాం, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం, పోరాడతాం, నీ పని నువ్వు చెయ్యి.
ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పేదవాళ్ళ బతుకులు నాశనం అయినాయి. కేవలం పేదవాళ్ళకి ఉచితంగా అందాల్సిన విద్య, ఆరోగ్య శ్రీ వైద్య సేవలు అందకుండా పోయినాయి. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ బాధ్యత వాళ్ళకి ఒక పేదవాడికి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు చూపించి న్యాయం చేసే బాధ పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. అలాగే పేద విద్యార్థులు చదువుకునే దానికి కూడా ప్రభుత్వ బాధ్యతే వహించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కళాశాలను తీసుకొని వచ్చి అందులో ఐదు పూర్తి చేసి ఇంకా రెండు నిర్మాణ దశలో ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతో, స్టేట్ గవర్నమెంట్ డబ్బులతో ఈ కార్యక్రమాన్ని మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలు పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకి ఒక్కొక్క పార్లమెంటుకి ఒక మెడికల్ కాలేజీ, ఒక హాస్పిటల్లో ఏర్పాటు చేస్తే ఆ పార్లమెంటు నియోజకవర్గాల ప్రజలు హాస్పిటల్లో అత్యాధునికమైన మంచి వైద్యం అందించాలని, అలాగే పేద పిల్లలకు కూడా చదువుకునేదానికి మెడికల్ సీట్లు ఫిఫ్టీ పర్సెంట్ కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఎన్ని ఈ పబ్లిక్ ప్రైవేటు ఈ విధానం వల్ల పేద విద్యార్థులు నష్టపోతున్నారు. అలాగే వైద్యం అందక పేద ప్రజలు అల్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప-, పెట్టాడు. అందులో భాగంగా పిల్లల్ని దారిద్ర్య రేఖకు దిగునున్న అ-, అనాథ అయిన పిల్లలు కానీ, చదువుకొని కాన్వెంట్ పంప-, పంపలేని వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని బడికి పంపించండి, మీకు అమ్మఒడి ఇస్తాము, మీ పిల్లలు కూడా మంచి భవిష్యత్తు కూడా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో.
పద్దెనిమిది నెలలు పూర్తయితే రెండు లక్షల నలభై ఏడు వేల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి తండ్రి కొడుకులు మరి అప్పు తీసుకురావడం జరిగింది. గతంలో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించి చెప్పిన సంక్షేమాలన్నీ ఇచ్చి అభివృద్ధి ఓ పక్క చేస్తూ ఉంటే కూడా మూడు లక్షల కోట్లు అప్పు చేశాడు ఆయన. మరి ఈ యొక్క రెండు లక్షల నలభై ఏడు కోట్లు అప్పు తీసుకొచ్చి ఏ పేదవారికి ఒక సంక్షేమం ఇవ్వకుండా కేవలం ఒకటో తేదీ ఇచ్చేటువంటి పెన్షన్తోనే సరిపెడుతూ, మరి కళాశాల కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు, పీపీపీ పద్ధతి ద్వారా మరి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, తద్వారా ఈ యొక్క కాలేజీలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి ఒక దురదృష్టకరమైనటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చినాడు. మరి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అందరూ శ్రేణులు కూడా బయటకు వచ్చి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఇది ఒక మంచి కార్యక్రమం, ఏ ఒక్క పార్టీకి సంబంధించింది కాదు, పార్టీ అందరూ కూడా చాలా అన్ని పార్టీల వాళ్ళు కూడా దీంట్లో చాలా మంది కూడా పాల్గొంటున్నారు. ఏ ఒక్క పార్టీకి కానీ ఏ ఒక్క కులానికి మతానికి సంబంధించింది కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తు. రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు చదువుకోవాలనుకుంటే ఒక గవర్నమెంట్ వైద్య కళాశాల ఉంటే మరి వాళ్ళకి సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పేదలు హాస్పిటల్కి పోవాలంటే ఒక కార్పొరేట్ హాస్పిటల్ ప్రతి దానికి అటాచ్మెంట్కి ఒక హాస్పిటల్ తయారవుద్ది. ఈ మంచి కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు వచ్చినారు. కోటి సంతకాలు కూడా కోటి అనుకున్నాం, కోటి కన్నా ఎక్కువ అయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి ప్రతి గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది మన బాధ్యత, ఇది రేపు మన బిడ్డలకి భవిష్యత్తు భావితరాలకి మళ్ళీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఇప్పుడు చెప్పుకుంటా ఉంటారు. రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు చనిపోయాకుండా అయ్యా ఆయన పుణ్యాన్ని నా బిడ్డ ఈరోజు ఇంజనీరింగ్ చదివాడు, డాక్టర్ చదివాడు, మరి ఐఏఎస్ అయ్యాడు, ఐపీఎస్ అయ్యాడు అంటే ఆయన ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టాడు కాబట్టి ఈరోజు కూడా చెప్పుకుంటున్నారు.
వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు చరిత్రహీనులుగా మారిపోతారు. పలానో టైంలో ఇది ప్రైవేటీకరణ చేసేదయ్యా, అందుకని మా బిడ్డలకి ఈ యొక్క ఎంబీబీఎస్ సీట్లు రాకుండా పోయాయని. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, ఇకనైనా ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ ఇస్తున్నారు, అన్నీ అమ్మేసుకుంటున్నారు, తొంభై తొమ్మిది పైసలకు అమ్ముతున్నారు, ఊరికనే ఇస్తున్నారు. విలువైనటువంటి నాలుగు వందల కోట్లు మూడు వందల కోట్లు అయినటువంటి ఎకరాలను కూడా వాళ్ళకి అమ్మి వాళ్ళకి కావాల్సినటువంటి సామాజిక వర్గానికి, వాళ్ళ స్నేహితులకి, వాళ్ళ బంధువులు కూడా దారాదత్తం చేసేస్తూ ఉంటారు. రాష్ట్రాన్ని కూడా కొన్ని రోజులుంటే అమ్మేసే పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్ర- ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పదిహేడు కాలేజీలని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళకి దారదత్తం చేస్తున్నారు అన్న నిరసనతో కోటి సంతకాల కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కుడితిపాలెంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అవి ప్రైవేటు పర ప్రైవేటు పరం కావడం వల్ల ప్రతి పేదవాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే లక్ష రూపాయలు కట్టి చదివించడమే కష్టమైన రోజుల్లో కోట్లు పెట్టి డాక్టర్లు చేయడం అనేది అసలు జరగదు. అవి గవర్నమెంట్ కిందగానుంటే ప్రతి పేదవాళ్ళు చదవగలరు. ఇప్పుడు ఏంటంటే డబ్బున్న వాళ్ళు మాత్రమే సీట్లు సంపాదించగలరు. తెలివిగల వాళ్ళైనా సరే పేదవాళ్ళకి ఎప్పటికీ అది అందని ద్రాక్షగానే ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలి. జయప్రదం చేసి అవి గవర్నమెంట్ కిందకి వచ్చేంత వరకు పోరాడి సాధించుకోవాలని కోరుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.